ఏమండి, వెళ్ళే ముందు ఒక రెండు మాటలు చెప్తాను. మీరు అనుకున్న విధంగా ఆ లెటర్ని నేను రాయలేదండి. అంతేకాదు, ఆ రోజు ఆ కిడ్నాప్కి నాకు ఎలాంటి సంబంధం లేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమండి. అవసరమైతే పోలీస్ వాళ్ళను అడగండి, లేకపోతే రిసార్ట్ వాళ్ళను ఎంక్వైరీ చేయండి, నిజమేంటో మీకే తెలుస్తుంది అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక నేను మీకు దూరంగా వెళ్ళిపోతున్నానండి అని శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే దర్శన్ రిసార్ట్కి వెళ్తాడు. శరణ్య ఫోటో చూపించి ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ రోజు మా రిసార్ట్లో రైడ్ జరిగింది, ఆ రోజు ఈ అమ్మాయిని అలాంటి కేసులో అరెస్ట్ చేశారు అని రిసార్ట్ మేనేజర్ చెప్పడంతో దర్శన్ షాక్ అవుతాడు. ఆ అమ్మాయిని ఎవరో కావాలనే ఇరికించారు సార్. ఆ అమ్మాయికి తెలియకుండా ఆ అమ్మాయి పేరు మీద ఈ రిసార్ట్లో ఒక రూమ్ బుక్ చేశారు. ఆ విషయాలన్నీ మాకు తర్వాత తెలిసాయి అని రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే దర్శన్ షాక్లో ఉంటాడు. శరణ్య గతంలో ఏమండి నన్ను నమ్మండి, నేను చెప్పింది నిజమండి, మీరు నన్ను అర్థం చేసుకోండి, ఎందుకండి మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని శరణ్య అడిగిన మాటలన్నీ కూడా దర్శన్కి గుర్తుకు వస్తూ ఉంటాయి. శరణ్యను అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని దర్శన్ మనసులో అనుకుంటూ రిసార్ట్లో నుంచి బయటకు వస్తాడు. కారులో కూర్చొని ఆ రోజు శరణ్య రిసార్ట్లో కనిపించకపోవడానికి కారణం శరణ్య అరెస్ట్ అవ్వటమేనా, తనంతట తాను వెళ్ళిపోయిందేమో అనుకున్నాను, అనవసరంగా శరణ్యను తప్పుగా అర్థం చేసుకున్నాను అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు శరణ్యను కావాలని ఈ కేసులో ఇరికించింది ఎవరై ఉంటారు? ఎస్ఐకి ఫోన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని దర్శన్ మనసులో అనుకొని వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. ఎవరు అని చెప్పి ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. నా పేరు దర్శన్ సార్, నేను ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేశాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి సార్ అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సార్, లాస్ట్ టైం రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ కేసులో ఒక అమ్మాయిని అరెస్ట్ చేశారు, గుర్తుందా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. గుర్తుంది సార్, ఆ అమ్మాయి పేరు శరణ్య కదా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు ఆ అమ్మాయిని ఎవరు అరెస్ట్ చేపించారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరు అరెస్ట్ చేపించారో మాకు తెలియదు సార్, మాకు ఫోన్ కాల్ వచ్చింది, ఆ రూమ్ నెంబర్ చెప్పి ఆ రూమ్ నెంబర్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని చెప్పారు, అందుకే మేము ఆ రూమ్ చెక్ చేసినప్పుడు ఆ అమ్మాయి దొరికింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అలా ఫోన్ చేసింది ఎవరు సార్ అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరో తెలియదు సార్, కానీ ఎవరో ఆడవాయిసే అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. Thank you sir అని దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. సరే, నేను కావాలని ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఎవరికుంది? షమీరక? షమీర ఎందుకు అలా చేసుంటుంది? నమ్మబుద్ధి కావట్లేదు అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఎంతో కష్టపెట్టాను అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. షమీరా శరణ్యను చూస్తూ ఉంటుంది. అప్పుడే స్పీడ్గా ఒక ఆటో వెళ్ళి శరణ్యను గుద్దేస్తుంది. ఇక దాంతో శరణ్య ఆటో పైకెక్కి మరీ పైనుంచి కిందకి దొర్లుకుంటూ పడిపోతుంది. ఇక దాంతో శరణ్య తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అందరూ కూడా శరణ్య చుట్టూ గుమ్మి గుడతారు. ఇక ఆటో డ్రైవర్ షమీరా దగ్గరకు వెళ్తాడు. ఆటో బాగా డ్రైవ్ చేశావు, బాగా డ్రైవ్ చేసినందుకు ఈ డబ్బు తీసుకో అని షమీరా డ్రైవర్కి ఒక డబ్బులు కట్ట ఇస్తుంది. ఇక చుట్టుపక్కల జనాలు కూడి శరణ్యను లేపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పటికే శరణ్య స్పృహ కోల్పోతుంది. ఆనంద భైరవి, నీ కొడుకు కోడలి జీవితాల్లోకి నన్ను రాకుండా అడ్డుకుంటా అన్నావు, నీ కొడుకు కోడలి జీవితాన్ని నిలబెడతా అన్నావు. రక్తపు మడుగులో ఉన్న శరణ్య కాసేపట్లో చచ్చిపోతుంది. నీ కొడుకు కోడల్ని ఎలా కలుపుతావు ఆనంద భైరవి అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఇంతమంది జనాలున్నారు అని కారు దిగుతాడు. ఇక ఆ జనాల్లో నుంచి శరణ్య దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరకు వెళ్తాడు. శరణ్య కళ్ళు తెరువు శరణ్య, నీకేం కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంబులెన్స్కి ఫోన్ చేశాము, వస్తుందంట సార్ అని చెప్పి అక్కడ ఉన్న జనాలు చెప్తూ ఉంటారు. అవసరం లేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను తన రెండు చేతులతో ఎత్తుకొని కారులో పడుకోబెడతాడు. ఇక కార్ డ్రైవ్ చేసుకుంటూ శరణ్య నీకేం కాదు శరణ్య, కళ్ళు తెరువు శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శరణ్య స్పృహ కోల్పోయి రక్తపు మడుగులో ఉండటంతో దర్శన్ టెన్షన్తో ఆనంద భైరవికి ఫోన్ చేసి అమ్మ శరణ్యకు యాక్సిడెంట్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. శరణ్యకు యాక్సిడెంట్ అవ్వటం ఏంటి నానా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా సరే నేను హాస్పిటల్కు తీసుకెళ్తున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్యకు ఏమీ కాకూడదు, నేను ఇప్పుడే వస్తున్నాను అని ఆనంద భైరవి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ సరే నేను హాస్పిటల్కు తీసుకెళ్లి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. యాక్సిడెంట్ అయింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే ఉండండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను. అవును మీరు ఆవిడకు ఏమవుతారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి నాకు బాగా తెలుసు అని దర్శన్ ఆలోచించి చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని డాక్టర్ శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దర్శన్ రూమ్ బయట ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి హాస్పిటల్కు వస్తుంది. దర్శన్ శరణ్యకు యాక్సిడెంట్ అవ్వటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు శరణ్య బయటికి వెళ్లాల్సిన అవసరం ఏముంది నానా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య బయటికి వెళ్ళటానికి నేనే కారణమమ్మా అని దర్శన్ జరిగిందంతా కూడా ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఆనంద భైరవి అమాయకురాలైన ఆడపిల్లను ఎందుకు నాన్న ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే నేను ఎవరో కావాలని తప్పుదోవ పట్టించారమ్మా, నేను కూడా మూర్ఖంగా ఆలోచించాను. సరే నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశానమ్మా. సరే నేను చాలా ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను. ఇప్పుడే శరణ్య ఏ తప్పు చేయలేదని నాకు అర్థమైందమ్మా. శరణ్య నేను అనుకున్నంత చెడ్డది కాదని అర్థమైంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్లో శరణ్యపై మార్పు కనిపిస్తుంది. ఈ మార్పు వస్తే చాలు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటానికి అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అప్పుడే శరణ్యకు ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, శరణ్యకి ఎలా ఉంది అని దర్శన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అడుగుతూ ఉంటాడు. మీ భార్య బాగానే ఉంది, ట్రీట్మెంట్ చేశాము, కాకపోతే లోపల ఏమైనా ఇంజూర్ అయిందేమోనని డౌట్గా ఉంది, అందుకే అబ్జర్వేషన్లో పెట్టాము అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. శరణ్యకు ఏం కాకూడదు డాక్టర్ అని దర్శన్ బ్రతిమలాడుతూ ఉంటే మీ వైఫ్కి ఏం కాదండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య కోసం తాపత్రయపడుతూ ఉంటే ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి దర్శన్కి ఇన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నాడు అని చెప్పి సమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటే షమీరా అలా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్కి కోపం వచ్చి ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. షమీరా ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి దర్శన్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నానంటే ఏదో పనిలో ఉన్నట్టే కదా అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటా పని అని షమీరా అడుగుతూ ఉంటుంది. శరణ్య హాస్పిటల్లో ఉంది, శరణ్యకు యాక్సిడెంట్ జరిగింది, శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తున్నారు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. వాట్, ఆ శరణ్య ఇంకా కాటికి పోలేదా? శరణ్యకు దగ్గరుండి నువ్వు ట్రీట్మెంట్ జరిపిస్తున్నావా దర్శన్ అని షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు అర్జెంటుగా ఫోన్ కట్ చేయి షమీరా, నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను అని చెప్పి దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక షమీరా దర్శన్ శరణ్య కోసం ఇంతలా టెన్షన్ పడుతున్నాడేంటి, ఆ శరణ్య కోసం నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా నాపైన చిరాకు పడుతున్నాడేంటి అని షమీరా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆనందభైరవి వింటూ ఉంటుంది. ఇదేంటి షమీరా ఇంకా దర్శన్కి ఫోన్ చేస్తుంది, అయినా దర్శన్ మనసులో శరణ్య పట్ల ప్రేమ మొదలైంది, ఇక ఎవరు కూడా వాళ్ళను వేరు చేయలేవరు అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య కోసం దర్శన్ గుడికి వెళ్తాడు. శరణ్య పేరు మీద అర్చన చేయండి అని పంతులు గారికి చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు అర్చన చేస్తూ ఉంటారు. శరణ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను స్వామి, నేను ఎప్పుడూ కూడా తప్పు చేయకూడదు అన్న భావంతోనే పెరిగాను, అలాంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు బ్రతికాను, కానీ శరణ్య విషయంలో మాత్రం చాలా పెద్ద పొరపాటే చేశాను. శరణ్యకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కోలుకునేలా నువ్వే చూడు స్వామి అని చెప్పి దర్శన్ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ కుంకుమ తీసుకొని హాస్పిటల్కు వస్తాడు. ఆనంద భైరవి దర్శన్ని చూసి, నానా దర్శన్ గుడికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి మీ భార్య అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒకసారి నేను శరణ్యను చూడొచ్చా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఓ చూడొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ చాలా సంతోషంగా శరణ్య రూమ్లోకి వెళ్తాడు. శరణ్య నుదిటిపై గుడి నుంచి తీసుకొచ్చిన కుంకుమను దర్శన్ పెడుతూ ఉంటే ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య నుదిటిపై బొట్టు పెడుతూ ఉంటే శరణ్య స్పృహలోకి వస్తుంది. ఏమండి నన్ను క్షమించండి, మిమ్మల్ని ఇప్పుడు కూడా ఇబ్బంది పెట్టాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. శరణ్య నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, నేనే నీకు క్షమాపణ చెప్పాలి. నేను తిట్టడం వల్లే కదా నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం నేనే శరణ్య, నన్ను క్షమించు అని దర్శన్ చెప్తూ ఉంటాడు.
నీ విషయంలో నేను చాలా పొరపాట్లు చేశాను, నన్ను క్షమించు శరణ్య. నువ్వు ఏ తప్పు చేయలేదని నువ్వు చెప్తే గాని నేను రిసార్ట్కి వెళ్ళి తెలుసుకోగలిగాను. ఆ రోజు రిసార్ట్లో కూడా నిన్ను రూమ్లో నుంచి బయటకు గెంటేయడానికి కారణం నిన్ను ఎలాగైనా సరే దూరం చేసుకోవాలనే, అంతే తప్ప మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పు జరగలేదు శరణ్య, నేను పవిత్రంగా ఉన్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు పవిత్రంగా ఉంటారని నాకు తెలుసండి, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ గుణం గొప్పది, మీ మనసు చాలా మంచిది. ఎంత అంటే మీరు నన్ను ఎన్ని మాటలు అన్నా కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళలేనంత అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు ప్రేమను చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.